పోలవరం పనులు పూర్తవుతూ ఉంటే మరి అక్కసుతోటి ఏదైతే ఈ పోలవరం పనులు పూర్తవుతూ ఉంటే చూడలేనటువంటి వారలేని తనంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఈ పోలవరం మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. అందులో పర్టికులర్గా ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏదైతే డిజైన్స్కి మరి వ్యతిరేకంగా ఆ జీరో పాయింట్ నైన్ మీటర్సే ప్యానల్ వేస్తున్నారని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్స్ పెడుతూ ఉన్నారు వాళ్ళ అవినీతి పత్రికలో. ఇప్పుడే మీ మీడియా మిత్రులే మీరు చూసారు, ఏదైతే ఆ వేసేసేటువంటి ప్యానల్ ఏదైతే డయాఫ్రమ్ ప్యానల్ ఏదైతే ఉందో మీకు ఆ బావర్ కంపెనీ వాళ్ళే చూపించారు వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అని. అంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ప్యానల్ మందమైనా సరే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్కి ఒక్క సెంటీమీటర్ కూడా తక్కువ ఉండదు. ఇది కళ్ళారా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే హండ్రెడ్ మీటర్స్ డెప్త్కి మరి ఆ యొక్క ప్యానల్ వెళ్ళేటప్పుడు క్రిందిలో రాక్ తగిలిన చోట ఎక్కడైనా last two meters three meters దగ్గర ఎక్కడైనా జీరో పాయింట్ త్రీ ఎమ్ మరి ఏదైనా వాలు కొంచెం తప్పుకుంటుంది తప్ప అంతకు మించి ఆ వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మాత్రం ఖచ్చితంగా దాని మందం ఉంటుంది. అటు జీరో పాయింట్ త్రీ మళ్ళీ దానికి రివర్స్లో ప్యానల్ దిగినప్పుడు రెండో వైపున కూడా zero point three maximum difference వస్తుంది. అది డిజైన్లోనే ఆమోదించబడింది. ఆ రకంగా zero point three zero point three రెండు చోట్ల జీరో పాయింట్ సిక్స్ మరి వాలులో ఆ ఓవర్లాప్ దగ్గర తగ్గిన జీరో పాయింట్ నైన్ అనేది ఉంటుంది. ఇది డిజైన్స్లో ఆమోదించబడినటువంటి అంశమే. అదే జీరో పాయింట్ నైన్ తోటే మనం ప్యానల్స్ దింపామనుకోండి, అప్పుడు అటు జీరో పాయింట్ త్రీ ఇటు జీరో పాయింట్ త్రీ సిక్స్ పోతే ఇంకా త్రీ మిగులుతుంది. ఆ ఉద్దేశంతో ఆ జీరో పాయింట్ సిక్స్ మనకి ఆ యొక్క డెప్త్లో వెళ్ళినప్పుడు ఓవర్లాప్లో ఇబ్బంది వస్తుందని వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్ ప్రకారమే వన్ పాయింట్ ఫైవ్కి మరి ఈవేళ ఏ ప్యానల్ అయినా సరే ఆ వర్క్ జరుగుతున్న విషయం ఈవేళ కళ్ళారా మీరే చూసినటువంటి పరిస్థితి మరి అందరూ కూడా చూశారు. మరి ఆ రకంగా మన కళ్ళకు కట్టినట్లు వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మందంతో ప్యానల్ కనపడితే అది జీరో పాయింట్ నైన్ మీటర్స్కే ప్యానల్ వేస్తున్నారని మరి ఎంత అసత్యాలు ఎంత అబద్ధాలు వాళ్ళ విషపత్రికలో రాతలు రాస్తూ ఉన్నారో నిన్న మొన్న కూడా మీరు చూసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరే కళ్ళకు కట్టినట్లు వాస్తవాలు ఏంటనేది ఫీల్డ్లోనే మీరందరూ కూడా చూసినటువంటి స్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే బావర్ కంపెనీ మీ అందరికీ తెలుసు, ఈవేళ.